హాయ్ ఫ్రెండ్స్, ఈ తోట ఒకసారి చూడండి. తోట మాత్రానికి నెంబర్ వన్గా ఉంది. తోట చూపులకే బాగా అనిపిస్తుంది. మొన్నటిదాకా అసలు తోటలో పోతే కాయలు పూత యమగనపడ్డది. అయితే మొన్న తోటలో తిరిగి చూస్తే ఆడాడ నల్లి కనపడి, నల్ల నల్లి కనపడ్డది. ఇవాళ తోటలో నల్ల నల్లి కనపడదని ఎలక్ట్రాన్ సీజ్మెంట్ కలిపి కొట్టిన. అయితే కొట్టి 6 రోజులు అవుతుంది. మళ్ళీ ఈరోజు వచ్చి చేనుకెళ్ళి చూసిన. అయితే మందులు మళ్ళీ కొట్టాలని తెచ్చి ఉంచుకోలే, కానీ చేనుకెళ్ళి చూద్దామని చేనుకెళ్ళి చూడటానికి వస్తే ఏ పూతలు చూసినా మళ్ళీ నల్లే కనపడుతుంది. 10 పూతలలో 4 పూతలు నల్లే కనపడుతుంది, ఒక 4 పూతలకే కనపట్ల. ఎందుకంటే మునుపు ఎలక్టు సీజ్మెంట్ కలిపి కొట్టిన కాబట్టి ఇది కొంచెం తక్కువే కనపడుతుంది, కానీ అయినా కనపడుతూనే ఉంది. ఒక 10 పూతలకి ఒక 3-4 పూతలు కనపడుతూనే ఉంది. ఎందుకంటే ఎలక్ట్ నెంబర్ 1 కాబట్టి చాలా వరకు కవర్ చేసింది. అంతకుముందు బాగా అనిపించింది అని చూసిన. అదో కాపు కనుక బాగానే పడది. తోట వచ్చేసి 4 అడుగుల దాకా ఉంది, కాపు బాగానే పడ్డది. అయితే ఈ నల్లి పోవాలంటే మంచి మందు ఎలక్ట్ కొట్టిన కాబట్టి మళ్ళీ మంచి మందు కొట్టాలని మళ్ళీ మందులు తీసుకొచ్చిన. మందులు తీసుకొచ్చి అసలు రిజల్ట్ చూద్దామని చూసిన, మళ్ళీ మందులు తీసుకొచ్చిన. ఆ మందులు వచ్చేసి ఇండోరా వచ్చేసి ఎర్రనల్లికి కొంచెం బాగా పనిచేసిద్ది, లైట్గా పూత నల్లి పోద్ది. దాంతోపాటు ఇండోరా కోరమండల కంపెనీ, ఎందుకంటే కోరమండల కంపెనీ అంటే నెంబర్ 1 కాబట్టి. దాంతోపాటు కలర్ తీసుకొచ్చిన. కలర్ ఏంటంటే ఇప్పుడు కాపు మంచి కాసింది కాబట్టి కలర్ వచ్చేసి మంచిగా కాయల మచ్చ రాకుండా, పూత డ్రాప్ కాకుండా, ఏదైనా తెగుళ్ళకి కలర్ బాగుంటుంది, ఎక్కువగా డ్యామేజ్ రాకుండా ఉంటాయి కాయలు. దాంతోపాటు ఎక్స్పోనస్, మూడోది ఎక్స్పోనస్ కూడా కలిపిన. ఎందుకంటే ముందు ఎలక్ట్ కొట్టినా మళ్ళీ మిగిలినవి అంటే మళ్ళీ ఎక్స్పోనస్ కూడా కొట్టాలని ఈ మూడు కలిపి కొడుతున్నాం. కలిపి మంచిగా నెంబర్ 1 కొడితే రిజల్ట్ బాగుంటుందని మూడు కలిపి కొడుతున్నాం చూడండి. 4 పాయ 8 సార్లకి పాయ తీసినాం, 8 సార్లకి. ఎందుకంటే రేపు నెక్స్ట్ కూడా తోట వేయడానికి కూడా ఆ పాయసాలు వచ్చేటట్టుగా మంచిగా 8 సార్లకి ఒక పాయ, 8 సార్లకి ఒక పాయ అంటే 4 సార్లు కొట్టుకుంటూ పోయి 4 సార్లు కొట్టుకుంటూ వస్తున్నాం. అలా దుబ్బ పెట్టుకుంటా మంచిగా తడిసేటట్టు కొడితే ఎకరానికి ఆ ఫస్ట్లో 6, ఇప్పుడు 7, ఇప్పుడు 8 కొడుతున్నాం, తడిసేటట్టు కొడుతున్నాం. ఇండోరా ఎక్కువ పనిచేసిద్ది అని ఆలోచనతో ఇండోర్ ఎర్రనల్లికి బాగా పనిచేసిద్ది. దాంట్లో ఎక్స్పోనస్ ఉంది కాబట్టి 3 మందులు తీసుకొచ్చినాం, 3 డబ్బాలలో కలిపినాం. 3 డబ్బాలలో కలిపి మంచిగా నెంబర్ 1 కొడుతున్నాం. మరి ఈ రిజల్ట్ అనేది మాకు తెలిసి అయితే బాగానే ఉంటుంది. ఎందుకంటే తోట వచ్చేసి మొత్తం 3.5 నుంచి 4 అడుగుల హైట్ వచ్చింది. మీ దరెమ్మటి చూసి హైట్ లేదనుకుంటున్నారేమో కానీ ఈ దరెమ్మటి బయట శీల కోసం, దారి కోసం వదిలిపెట్టినాం.
ఆ చెట్టు లోనకు పోయిన కిందకి ప్రతి ఒక్క చెట్టు కూడా 3.5 నుంచి 4 అడుగులు ఉంది. కాయ మంచిగానే పడ్డది. కానీ ఇప్పుడు పడ్డది కాపు ఒక 15 నుంచి 20, 22 ఆ మధ్యలో అయింది. కానీ మరి ఇంకా పోవాలి కాబట్టి, ముందుకు పోవాలి కాబట్టి ఈ కొట్టే మందులు కూడా మంచి మంచివి కొట్టాలి. నాలుగైదు సార్లు అని మంచివి వాడుతున్నాం. మంచి వాడితేనే మళ్ళీ నెక్స్ట్ కాపు ఉంటుంది. ఈ ధరమ్మటి ఏంటంటే కొంచెం చెట్లు చిన్నగా ఉన్నాయి. ఎందుకంటే ట్రాక్టర్ అవతల చేలలో పోవడానికి, చెట్లు వేసినాక కూడా అవతల పోవడానికి దారికి వదిలిపెట్టినాం. అందుకే మళ్ళీ వెనక కొద్ది ధరమ్మటి కొంచెం తక్కువ ఉంది. కానీ లోన మాత్రం ఎక్కడ చూసినా 4 అడుగులు పైనే ఉంది. వీడియో చూసారు ఫ్రెండ్స్, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. రైతుల కోసమే ఏదో ఒక మందు, మంచి మందు సెలెక్ట్ చేసుకొని మనం కొట్టిన మందు.